టేస్టీ అండ్ సింపుల్ ప్రాసెస్లో bundi laddu ఎలా చేసుకోవాలో చూద్దాం వచ్చండి. బయట కొనే పని లేకుండా టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి. ముందుగా రెండు కప్పుల శనగపిండి ఇలా జల్లించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా బాగా జల్లించుకున్న తర్వాత
ఇలా మీరు జల్లించుకుంటే ఉండలు అనేవి లేకుండా ఉంటాయి. జల్లించుకున్న తర్వాత ఉప్పు వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి జారుగా. ఇలా పిండి కలుపుకుంటే స్పూన్ తీసుకొని చూస్తే ఇలా కనిపించాలి మీకు. ముందుగా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక గట్టి తీసుకొని బెజ్జాలు కట్టి ఇలా బూందీ వేసేసుకోవడమే. మీరు బూందీ వేసుకున్నప్పుడల్లా గట్టి అనేది ఇలా పిండి అనేది తుడుచుకుంటూ ఉండాలి. ఇలా బూందీ బాగా కరకరలాడకుండా మెత్తగా వేయించుకొని పక్కన పెట్టుకుని రెండు కప్పుల పంచదార తీసుకొని ఆ పంచదారకి ఒక కప్పున్నర వాటర్ పోసుకొని బాగా తీగ పాకం వచ్చేదాకా పట్టుకోవాలి. కొద్దిగా బూందీ తీసుకొని మనము మిక్సీ పట్టేసుకొని రెండు కలిపేసుకొని పంచదార పాకం పోసుకొని కొద్దిగా యాలకుల పొడి వేసుకొని చిటికెడు పచ్చకర్పూరం వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేసుకొని బాగా పక్క కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కాస్త చల్లారిపోయిన తర్వాత మనం మొత్తం లడ్డూలు చుట్టేసుకోవాలి. Thank you for watching. ఈ వీడియోకి వాయిస్ ఓవర్.